పరిశుద్ధమైన గ్రంథంలో నలుగురు పురుషులున్నారు. వారు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించారు. దేవుడు వారి ప్రార్థన విని వారి జీవితంలో అద్భుతాన్ని చేశాడు. ఏం చేశాడో మనం తెలుసుకుందాం. మొట్టమొదటి వ్యక్తి అబ్రహాము ప్రార్థించాడు. అబ్రహాం ప్రార్థన దేవుడు విన్నాడు. విని ఇస్సాకు అనే కుమారుని దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. అతని ప్రార్థన ద్వారా ఇస్సాకు దేవుడు అనుగ్రహించాడు. ఇస్సాకు అంటే నవ్వు, పేరుకు అర్థము, అలాగే మంచి ప్రార్థన పరుడు మొదటి వ్యక్తి. రెండో వ్యక్తి ఇస్సాకు ప్రార్థించాడు. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు ఏశావును యాకోబును ఇస్సాకు అనుగ్రహించాడు. మరి యాకోబు కూడా దేవునితో పెనుగులాడి ప్రార్థన జీవితము కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ఇస్సాకు ప్రార్థన విన్న దేవుడు ఇరుగురు సంతానం ఇచ్చాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. మూడో వ్యక్తి మనం చూస్తున్నప్పుడు మనోహ ప్రార్థన దేవుడు విన్నాడు. విని శాంసోన్ను దేవుడు మనోహకి ఇచ్చాడు. శాంసోన్ అనగా బలవంతుడు. ఆయన ఎంత బలవంతుడో మనం న్యాయాధిపతుల గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. రెండు ఆ గుడికి ఉన్న ఆధారమైన తలుపులను తీసుకెళ్లి కొండెక్కాడు. అంత బలవంతుణ్ణి దేవుడు ఆయనకి ఇచ్చాడు. అంటే మనోహ ప్రార్థన బట్టి బలవంతుడైన కుమారుణ్ణి దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. మూడో వ్యక్తి. నాలుగో వ్యక్తి జకరియా, యాజకుడైన జకరియా. కానీ ఆయన దేవుని దృష్టికి ఎలా ఉన్నాడంటే నిరపరాధులుగా ఉన్నాడు, ఆజ్ఞలు పాటిస్తున్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు. అతని ప్రార్థన దేవుడు విని అతనికి బాప్తిసం ఇచ్చే యోహాను ఆ ప్రవక్తను దేవుడు జకరియా ప్రార్థన ద్వారా యోహాను అనే ప్రవక్తను దేవుడు జకరియకి ఇచ్చాడు. మరి ఈయన యేసు క్రీస్తు కంటే ముందు వచ్చి ఈ భూమి మీదకి 6 నెలల ముందు వచ్చి మార్గాన్ని సిద్ధపరిచాడు. అనేకులను ప్రభువైపు నడిపించాడు. ఆయన రోషము కలిగిన ప్రవక్తగా ఉన్నాడు. కారణము ప్రార్థన ద్వారానే ఈ కార్యాలు జరిగినట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరిని మనం వివరించడానికి ఇది షార్ట్ వీడియో కాబట్టి సమయం సరిపోదు. కాబట్టి ఈ నలుగురు కోసం మనం నేర్చుకున్నాం. అబ్రహాం ప్రార్థించాడు, ఇస్సాకునిచ్చాడు. ఇస్సాకు ప్రార్థించాడు, ఏశావుని యాకోబునిచ్చాడు దేవుడు. మనోహ ప్రార్థన చేశాడు, శాంసోన్ని ఇచ్చాడు. జకరియా ప్రార్థన చేశాడు, ఆయన యోహాన్ని ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, మీరు పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా సరే, మీరు వివాహమై చాలా కాలం అవుతుందా? మీరు బాధపడకుండా, కృంగిపోకుండా, అధైర్యపడకుండా విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థన చేయండి. ఎందుకంటే మన దేవుడు అందరి ప్రార్థన వినే దేవుడు. ఈ నలుగురు ప్రార్థన విన్నాడు, నలుగురిని మంచి కుమారుడు ఇచ్చాడు. మరి మీ ప్రార్థన కూడా వింటాడు. మీరు కూడా భార్యాభర్తలుగా కలిసి ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన ఆ దేవుడు మీకు కూడా అలాంటి బిడ్డనిస్తాడు. మరి మీరు ప్రార్థన చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీ కొరకు కూడా నేను ప్రార్థన చేస్తాను. మీరు నమ్మండి, ఈ సంవత్సరంలో దేవుడు ఖచ్చితంగా అద్భుతాన్ని చేస్తాడు. మనుషుల వైపు చూడొద్దు. మీరు మనుషుల వైపు చూస్తే కృంగిపోతారు, దేవుని వైపు చూస్తే ధైర్యంగా ఉంటారు. కాబట్టి అలా ఉంటారని ఒక దైవ సేవకుడిగా కోరుతూ, మరి దేవుడు మిమ్మలను మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.